Hello friends, welcome back to our channel. మీరు ఒక మంచి శాలరీ, స్థిరమైన ఉద్యోగం కోసం చూస్తున్నారా? సమర్థవంతమైన, ప్రోత్సాహకరమైన ఉద్యోగం కావాలంటే మా స్థానిక ఫ్యాక్టరీలో మీకోసం ఓ అద్భుతమైన అవకాశం ఉంది. సబ్బుల ప్యాకింగ్ విభాగంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు మీకు నెలకు లక్ష వరకు వేతనం అందించగలవు. ఇది మీ అనుభవం, నైపుణ్యాలు, పనితీరు ఆధారంగా అందించబడుతుంది. ఈ ఉద్యోగం కోసం కనీసం పదవ తరగతి లేదా సమానమైన విద్యావంతులైన అభ్యర్థులు చాలా అవసరం. ప్యాకింగ్ లేదా ఉత్పత్తి రంగంలో అనుభవం కలిగిన వారికి ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వబడుతోంది. మీకు శారీరకంగా చురుకుగా ఉండటం, శ్రద్ధతో పనిచేయడం, జట్టు సభ్యులతో బాగా కలిసి పనిచేయగల నైపుణ్యాలు అవసరం. ఈ ఉద్యోగంలో మీకు ప్రధానంగా సబ్బులను సరైన విధంగా ప్యాక్ చేయడం, ప్యాకింగ్ మెటీరియల్ మరియు పద్ధతులను ఖచ్చితంగా పాటించాలి, నాణ్యత నియంత్రణను ఖచ్చితంగా నిర్వహించడం, అలాగే సబ్బులను అవసరమైన విధంగా నష్టం లేకుండా లేదా ఇబ్బందుల నుంచి రక్షించడం వంటి కీలక బాధ్యతలైతే ఉన్నాయి. మా సంస్థ కేవలం మంచి వేతనాన్ని మాత్రమే అందించడం కాకుండా ఆరోగ్య బీమా, వార్షిక సెలవులు, అనేక ఇతర అనుబంధ సదుపాయాలను కూడా అందిస్తోంది. మీరు ఒక ప్రశాంతమైన, సానుకూల వాతావరణంలో పనిచేయగలుగుతారు. అలాగే మీ పనితీరు ఆధారంగా ప్రోత్సాహకాలు, బోనస్లు పొందొచ్చు. ఈ ఉద్యోగం మీకు మీరు ఆశించిన స్థిరమైన ఉద్యోగాన్ని, మీరు కోరుకున్న లక్ష్యాలను సాధించడానికి కావలసిన అవకాశాన్ని అందిస్తోంది. ఈ అవకాశాన్ని మీరు వదలకుండా వెంటనే మీ రెజ్యూమ్ను ఈమెయిల్ ద్వారా పంపించి మీ ఆసక్తిని తెలియజేయండి. మీరు సబ్బుల ప్యాకింగ్లో నైపుణ్యాలు మరియు శ్రమను ప్రదర్శించేందుకు సిద్ధంగా ఉంటే ఈ ఉద్యోగం మీకు సరైనది. ఈ అవకాశాన్ని మీరు అందుబాటులో ఉంచుకుని కొత్త ఉద్యోగ భవిష్యత్తు కోసం మీ ప్రయాణాన్ని ప్రారంభించండి. మేము మీ అభ్యర్థన కోసం ఎదురు చూస్తున్నాం మరియు మీరు ఈ పాత్రకు అర్హులని భావిస్తాం. దయచేసి మీ వివరాలను పంపండి మరియు ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగించుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.